రాష్ట్రంపై రుతుపవనాల ప్రభావం సాధారణంగా ఉందని వాతావరణ శాఖ అధికారి శ్రీనివాస్ తెలిపారు. గడిచిన 24 గంటల్లో శ్రీకాకుళం జిల్లా కళింగపట్నంలో 10 సెంటీమీటర్లు, విశాఖలో 9 సెంటీమీటర్లు, టెక్కలిలో 8 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైందని పేర్కొన్నారు. రాగల 24 గంటల్లో ఉత్తరాంధ్రలో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపారు. ఇక దక్షిణ కోస్తాలో అక్కడక్కడ ఉరుములతో కూడిన జల్లులు పడే అవకాశం ఉందన్నారు. మత్స్యకారులు తగు జాగ్రత్తలు తీసుకుని వేటకు వెళ్లవచ్చని వాతావరణ శాఖ అధికారి శ్రీనివాస్ తెలిపారు.
అలాగే నెక్స్ట్ గడిచిన 24 గంటల్లో మన రాష్ట్రంలో ఋతుపవనాలు సాధారణంగా ఉన్నాయి. ఒక మాసం నుంచి భారీ వర్షాలు కూడా పలు ప్రాంతాల్లో నమోదవటం జరిగింది. అత్యధికంగా శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి కలింగపట్నంలో 10 సెంటీమీటర్లు, విశాఖపట్నంలో అయితే 9 సెంటీమీటర్స్ అండ్ శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి టెక్కల్లో అయితే 4 సెంటీమీటర్స్, అనకాపల్లిలోని ఎలమంచిలో 4 సెంటీమీటర్ రికార్డ్ అయింది. అలాగే నెక్స్ట్ 24 అవర్స్ వరకు కూడా చూసుకుంటే ఉత్తరాంధ్ర జిల్లాలకు అయితే ఒక మోస్తరు వర్షాలు పలు ప్రాంతాల్లోనూ, అలాగే నెక్స్ట్ దక్షిణ కోస్తా వరకు చూస్తే అక్కడక్కడ ఉరుములతో కూడిన జల్లులు వచ్చే అవకాశం ఉంటే చెప్తున్నాం. క్రమేపీ ఇది తీరం వెంబడి బలమైన ఈదురుగాలి ప్రభావం క్రమేపీ తగ్గుతున్న చేత.